హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ ప్రైజ్ the lord. సాధారణంగా మనము భౌతిక పరంగా ఏదైనా తప్పులు చేస్తున్నట్లయితే కనుక మన తల్లిదండ్రులు ఆ తప్పుల విషయమై మనల్ని గద్దిస్తారు, మనల్ని క్షమిస్తారు, మనల్ని హక్కున చేర్చుకొని మనల్ని సరిదిద్దడానికి తల్లిదండ్రులు ప్రయత్నిస్తారండి. కేవలము భౌతికపరమైన తప్పులను మాత్రమే మన తల్లిదండ్రులు సరిచేయగలరు, సరిచేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ మనం రహస్యంగా చేస్తున్న తప్పుల విషయమై మన తల్లిదండ్రులకి ఏమాత్రం తెలియదండి. మన తల్లిదండ్రులకు తెలియకుండా మనం కూడా ఎంతో జాగ్రత్త పడుతూ ఉంటాం. కేవలము భౌతికపరమైన తప్పులు మాత్రమే మన తల్లిదండ్రులు చూడగలరు, లేదా క్షమించగలరు, ప్రేమించగలరు, సరిదిద్దగలరు. కానీ రహస్యంగా చేసిన తప్పులు ఒకవేళ బయటపడితే గనక, మనం రహస్యంగా చేస్తున్న ఏదైనా మిస్టేక్ మన తల్లిదండ్రులకు తెలిస్తే గనక వాళ్ళు చాలా కృంగిపోతారండి. వారు అంటారు ఆ సమయంలో, నువ్వెంతో మంచివాడివి అనుకున్నాం, నువ్వెంతో మంచిదానివి అనుకున్నాం, మమ్మల్ని ఇంత మోసం చేస్తావా, నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాం, నువ్వెంతో మంచివాడు అనుకున్నాం కదా, మమ్మల్ని మోసం చేయాలని నీకెలా అనిపించిందిరా, నీకెలా అనిపించిందమ్మా అని మన తల్లిదండ్రులు చాలా వేదనకు గురి అవుతారండి. మనం రహస్యంగా చేసిన తప్పులు మన తల్లిదండ్రులకు తెలిస్తే క్షమించవచ్చు, మేబీ క్షమించకపోవచ్చు. అలాగని తల్లిదండ్రుల ప్రేమ వేస్ట్ అని నేను చెప్పట్లేదండి, ఎవరిని కించపరచాలన్న ఉద్దేశం కాదు. కొన్ని సందర్భాల్లో క్షమించవచ్చు, క్షమించకపోవచ్చు.
ఈ రహస్యమైన తప్పులను కూడా క్షమించేవారు ఒకరు ఉన్నారండి. ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మన తల్లిదండ్రులు కేవలము భౌతిక పరంగా మనం చేస్తున్న తప్పుల విషయమై మాత్రమే సరిదిద్దుతారేమో, క్షమిస్తారేమో, ప్రేమిస్తారేమో, కానీ మనం రహస్యంగా చేస్తున్న తప్పులను కూడా మనం రహస్యంగా అనుదినము, అనుక్షణము, ప్రతి గడియ, ప్రతి నెల, ప్రతి సంవత్సరము మనం తప్పు మీద తప్పు రహస్యంగా చేస్తున్న తప్పులను ఆధ్యాత్మికమైన పరలోకపు తండ్రి అనుదినము మనల్ని క్షమిస్తున్నాడు, మనల్ని ప్రేమిస్తున్నాడు, మనల్ని ఆయన వాక్కు ద్వారా మనల్ని సరిదిద్దడానికి ఆయన అనుదినము సిద్ధంగానే ఉన్నాడండి. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ప్రభువారు నేను రహస్యంగా చేస్తున్న తప్పులను ఏ విధంగా క్షమిస్తున్నాడండి, ఏ విధంగా మన్నిస్తున్నాడండి అని అంటే కనుక, ఈ సమయంలో ఎంతోమంది హాస్పిటల్లో ఉన్నారు, ఈ సమయంలో ఎంతోమందికి యాక్సిడెంట్ జరుగుతుంది, ఈ సమయంలో ఎంతోమంది పోలీస్ స్టేషన్లో ఉన్నారు, ఈ సమయంలో ఎంతోమంది మానసికంగా కృంగిపోతూ, నలిగిపోతూ, దుఃఖిస్తూ, ఏడుస్తూ ఉన్నారు, ఈ సమయంలో ఎంతోమంది చచ్చిపోయి ఉన్నారు. కానీ ప్రియ సహోదరులారా, ఈరోజు ఈ క్షణము నువ్వు చాలా ఆరోగ్యంగా ఉన్నావు, నువ్వు చాలా పీస్ఫుల్గా ఉన్నావు అంటే కేవలము మన తండ్రి కృప మాత్రమే, కేవలము ప్రభు కృప ద్వారా మాత్రమే నీవు నేను చాలా సంతోషంగా ఉన్నాం. ఆధ్యాత్మికమైన మన పరలోకపు తండ్రి మనం ఏదో ఒక రోజు మారుతామని మనల్ని క్షమిస్తూ, ప్రేమిస్తూ మన ఆయుష్ను పొడిగిస్తూ ఉన్నాడు. మనము మన తండ్రికి ఇష్టమైన బిడ్డలుగా రహస్యంగా కూడా మనము పరిశుద్ధంగా ఉండాలని ఈరోజు నీతో నాతో మన ప్రభువారు సెలవిస్తున్నారు. May God bless you all. Have a nice day. Bye bye.